రావచ్చు. అడిగిన నాకు 79 పనులు ఉంటాయి. నా కోడుండు.
గట్ల మనకో లేరు కానీ అయ్యయ్యో తాత
ఎవరంటావు? మనకేం కంచు మేకలు అలా ఆడ వాళ్ళకు కూడా మనకేంది, మేము కట్టెల కట్ట పోతున్నాము.
ఆలకునే అవి మన గదే. అయ్యయ్యో మొగల తాత ఏనాడు కానీ అడవి ఏనాడు కీకే కారణం అక్కడ మరి ఎటువంటి కనుకనే మీ మొగళ్ళ తాత వచ్చినట్టు వేదం చెప్పమంటున్నావు నీవు. ఒకటి మొదలు రెండు ఏనాడు అయినా కానీ మరి
కప్పముట్టని గౌతమ సేనలేని పత్రి పోయినా కానీ 700 బట్టి అంటున్నావు. ఎందుకమ్మా కవి నీకెందుకు, నీ పేరేమన్నా అంట?
నా పేరు బాలా భ్రమరాంబిక.
ఇక పురుగు ముట్టని పుష్పము, కప్పముట్టని గౌతము, సీడలేని పత్తిని తీసుకొచ్చి అంగానికి అంగపూజ, లింగాన్ని లింగపూజ తీసుకొచ్చి
700 మట్టి.
నా గురువుకు పూజ కడితే నా మొగడు చచ్చిపోయే మంత్రం చెప్తాను నాకు.
అమ్మా శ్రీశైల పర్వతాల mallanna భార్యవు నీవేనా?
శ్రీశైల పర్వతాల మల్లయ్యనట ఆయనే ఉన్నాడే.
ఆయనే ఉన్నా, మళ్ళీ ఆయనే ఉండా? ఇటు పోతే కారు కూడా కడలేనా?
చూడు ఎంతమంది వెనక సీరియల్ ఉర్రు.
అయ్యయ్యో బాలా భ్రమరాంబదేవి, అక్కడ వైన గాని నీ ఇంటి దగ్గర పెట్టుకొని వైన గాని పర్వతం కొండల మీద నువ్వు పెట్టుకొని ఆ పన్నులు కొట్టుకుంటాను. శ్రీశైల పర్వతం మీదనే అవన్నీ పెట్టుకొని పన్నులు కొట్టుకుంటాను పర్వతం పోయినవు. బాలా భ్రమరాంబదేవి 5 ఏళ్ల బండారు పట్టిండు భగవంతుడు మల్లయ్య. ఏనాడు అయినా కానీ చక్కటి ఒక్క కొబ్బరి వృక్షం చేసిండు పరమాత్ముడు. ఏమంటారు? బాలా భక్తురాలా, ఒకవేళ పైన కానీ 700 మట్టి అంటే పురుగు ముట్టని పుష్పము, కప్పముట్టని గౌతము, సేనలేని పత్రన్ను అక్కడ కొబ్బరి వృక్షం కూడా రామ రామ. ఈ కొబ్బరి వృక్షం కూడా బాలంగా భక్తురాలంగా,
ఆహా
అది కప్పముట్టని గౌతముడే రామ రామ. ఇది సెనలేని భక్తి రమ్మంగా రామ రామ. 700 మట్టి బాల భక్తురాలంగా, బాల భక్తురాలం 700 మట్టి వనంగానేమి కప్పముట్టని గౌతమ్ అంటే కొబ్బరికాయలున్న నీళ్లు, తేడలేని భక్తులు అంటేనేమో కొబ్బరి గుడిక ఉన్నది. 700 మట్టి అంటే అక్కడ కొబ్బరికాయ బోరు ఉన్నది. ఈ ప్రకారంగా చెప్పిండు దేవుడు. అయ్యరా
ఏనాడు
అక్కడ పైన కాని కొబ్బరి వృక్షం కాని ఓవాల వలపల 5 చుట్లు, దాపల 5 చుట్లు, 5 చుట్లు అక్కడ ప్రదర్శన చేసుకొని కొంగు ఆపినట్టు ఉంటే నీ కొంగు లోపల పైన కానీ ఇక్కడ కొబ్బరికాయలు నీ కొమ్ము లోపల పడతాయి. ఇక పూజలు కట్టవు నీదే.
మల్లికాయన స్వామి ఎప్పుడు చెప్పిండో పోదా మనిషి భ్రమరమ్మదేవి. ఆ ఈ జంగమోడనా ఇంకోరన్నా జంగమైన కదా.
సంగమైందే.
ఓమ్మో ఓమ్మో జంగమయ్య
గొల్లము.
గొల్లోడు గొల్ల ముసలు అంటే యొక్క ఏనాడు మాత్రం పురుగు ముట్టను కప్ప ముట్టను కవుతాము, చెల్లల్లో పోయినా కప్ప ముట్టను కవుతాము.
అవును.
మరి అక్కడ ఉందాట చూద్దాం. కలిగించో బావి కాడ మరి ఒక కొబ్బరి చెట్టు ఉందాట.
అటువంటి కనుకనేమి మరి ఏనాడు పోయిన కానీ అమ్మవారు బాలా భ్రమరాంబదేవి అక్కడ ఈ ప్రకారంగా చెప్పినప్పుడైనా మరి ఏనాడు మరి పర్వతం కొండకొచ్చినాదా?
అలాగే
పర్వతం కొండకొచ్చి మరి అమ్మవారు బాలా భ్రమరాంబదేవి అక్కడ పర్వతము కొండ మీద చూసేవారికల్లా మరి కొబ్బరి చెట్టు ఉన్నదేమి గాదేవి మేడమ్మ పొలపల ఐదు చుట్టూ తిరగబట్ట దాపల ఐదు చుట్టూ తిరగబట్టరా ఈ ముచ్చమంతా నాకు తెలవక అర్థము తెలవక ఎద్దురాలి నైతేను అమ్మవారు కావాలి మేడమ్మో. అక్కడ మరి ఏనాడు వైన గాని కొబ్బరికాయ తీసుకున్నది ఎటువంటి కనుకనేమి అమ్మవారు మేడమ్మదేవి అక్కడ మరి ఏనాడు గురువు పూజ చేస్తారు చెప్పి మరి 5 విడికిల పుట్ట బంగారం తీసుకున్నదమ్మా. అటువంటి తమ కాడమందు మరి గురువు బేటికి వచ్చింది మరి అమ్మవారు మేడమ్మ దేవైనా. అక్కడ మరి అంగానికి అంగ పూజ, లింగానికి లింగ పూజ మరి అమ్మవారు మేడమ్మ. అటువంటి
శివ శివ నీలకంఠ నిన్నే నమ్మితి శివ సంగమా, నీలకంఠ నిన్నే నమ్మితి శివ సంగమా. పాయి పాయి పరముదామ పార్వతమ్మ వల్లపూడ,
పై బాయి పరన్నామ పార్వతమ్మ వల్లవోడ,
పాయి పాయి పరముదామ పార్వతమ్మ వల్లపూడ.
పై బాయి పరన్నామ పార్వతమ్మ వల్లవోడ,
నీలకంఠాని నే నమ్మితి శివ సంగమా.
నీలకంఠ నిన్నే నమ్మితి శివజంగమా.
పప్పు పల్లారము పల్లకిలో పోసుకొని
పప్పు పాలారము పల్లకిలో మోసుకొని
పాదాల గంగల తానామానంగా
పాతాల గంగలో నన్ను తానామానంగా
అయ్యో పాపములు ఎడబాపయ్యా శివశంకర.
పాపమును ఎడవ పయ్యా శివశంకరం.
నీలకంఠాని నే నమ్మితి శివశంకర.
నీలకంఠ నిన్ను నమ్మితి శివశంకరం.
కొప్పుల గంగమ్మ మెడలో నాగరాజ,
ఓల గంగమ్మ మెడలో నాగరాజ,
కొప్పుల గంగమ్మ మెడలో నాగరాజ.
ఒప్పుల గంగమ్మ మెడలో నాగరాజ,
నీలకంఠాని నే నమ్మితి శివశంకర.
నీలకంఠ నిన్నే నమ్మితి శివశంకరం.
నీలకంఠ నిత్యానంద పురుషర ఆమ్రభ ఎక్కడ ఓదితరు ఎలకోటి బ్రహ్మాండ నాయక ఆది లోకాల శంకర అన్నపూర్ణ వేరున్న కోటి పేరున్న ఆది లక్ష్మీ దేవత బ్రహ్మ కూతురయ్యమని వాడలంటుంది ఆయన నారా.
అలలల ఈ ప్రకారంగా మరి అమ్మవారు మేడమ్మ మరి గురువు బయటికి వచ్చి మరి పూజలు చేస్తూ ఉన్నదైనా అక్కడ పూజలు కడతా ఉన్నదా, పూజలు కడతా ఉన్నదా? గాదేవి మేడమ్మరా, ఓరి గాదేవి మేడమ్మరా, అయ్యో రామయ్యారా గురువరా, అయ్యో రామయ్యారా గురువరా, అక్కడ పూజలు లేరు కట్టినా, అయ్యో సేవలు లేరు చేసిన, అక్కడ సేవలు లేరు చేసిన, అయ్యో వరము నాకు ఇయ్యవా, అక్కడ వరము నాకు ఇయ్యవా, అయ్యో రామయ్యారా జంగమా.
అదే ఆడమ్మ పూజలు సేవలు నాకు మాలా భక్తురాల పూజలు కట్టినవు సేవలు చేసాం అంటావు బాలా భక్తురాల. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నీ ఇవుడు చచ్చిపోయింది, వెళ్ళిపో అమ్మా.
అమ్మవారు మేడమ్మా ఏనాడు కానీ మరి చూసివా దేవా జంగమయ్యా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నీ మొగుడు చచ్చిపోయిండు, కాని కష్టాలు పడ్డా లేని బాధలు పడ్డా అక్కడ మరి ఏనాడు అయినా కానీ పూల కోసం మరి లెక్కలేని తిరుగుళ్ళు తిరిగితే ఎండల బగ్గిళ్ళ నేనే తిరిగినలో చూసివా మరి ఏనాడు అయినా కానీ గట్టనే ఉన్నది. ఓనాడు చేతికున్న చంద్రపురి గాజులు గట్టనే ఉన్నాయి. నీ చూసివా కిసోటి వారులు కావచ్చు. భగవతి బట్టాలు కట్టి శివుడు తీరుగా బొట్టు కట్టి ఇల్లు ఇల్లు తిరుగుకుంటా ముండలకు ఉపదేశమిచ్చి మునుగొడుగురో శ్రీనామం మునుగొడుగురో.
అవునవును, భవతి భక్తాలు కట్టి మొగడు దావాల మిండలంట మోవాల కుక్క లెక్క భోగంబు అయ్యాల లెక్కలేదు లాలగంటారన్నాడు ఓ బ్రహ్మన్నాడు. ఇట్ట కూడా ఇది నమ్మకపాయే గోరడు బండారు దేవుడు పట్టారు, గోరడు బండారు దేవుడు పట్టారు,
దేవుడు
సత్యవాతీరా దేవుడు మల్లయ్య.
దేవుడు మల్లయ్య.
హరి హర హర. అప్పుడు వైపు దేవుడు వైపు ఏమటవల్ల ఏమటవల్ల ఒక్కనాడు దీనములోప గక్కడ వైపు మరియమయల్ల కట్టుకున్న సీరల వైపు ఏడు సింగు పోరేనిప్పు కట్టుకున్న కానుకున్న కట్టుమట్ట కట్టుమట్ట ఎదురావట్టారా.
నొచ్చిగున్నది నొచ్చిగున్న బోది బొట్టు బొట్టు కూడా రాలాబట్టే చేతిగున్న చంద్రగాదు రాని వద్ద కింద పడ్డ గప్పుడు పడితే ఏమంటమున్నాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ, ఓం నమ శివాయ.
బాలా భక్తురాల, బాలా భక్తురాల ఇప్పుడన్న నమ్మితీవా?
అలలలలో ఏనాడు కానీ మరి నొసికున్న బొట్టు రాలి బావే చేతికున్న చంద్రగాలు ఎరిపోయి అమ్మా.